HK6 టీవీకి స్వాగతం. Breaking news.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వర్డ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ మహిళలపై జరిగే వోయలెన్స్ అగేన్స్ట్ విమెన్ కార్యక్రమాన్ని ముందుగా జిల్లా సెషన్స్ కోర్టు జడ్జి డాక్టర్ సిహెచ్ V.R.R.వరప్రసాద్ ప్రారంభించారు. డిఎల్ఎస్ఏ సెక్రటరీ నాగరాణి మహిళలపై జరిగే హింసను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. స్వచ్ఛంద సంస్థ మానిటరింగ్ కోఆర్డినేటర్ ఎస్ రాణి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మహిళలపై, బాలికలపై జరిగే హింస ఆపడం మా సంస్థ ద్వారా జరుగుతుంది అని అన్నారు. వర్డ్ సంస్థ ఆధ్వర్యంలో గృహహింస అరికట్టడానికి నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాలో పనిచేస్తుందని అన్నారు. వర్డ్ సిబ్బంది ఏం రమేష్, మానిటరింగ్ కోఆర్డినేటర్ కౌన్సిలర్ శ్రీనివాస్, సీసీలు మరియు విజయకుమార్, అంగన్వాడీ కార్యకర్తలు, వివిధ స్వచ్ఛంద సంస్థ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈరోజు Elimination of International Violence Against Women Day జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి DLSA secretary madam P Nagarani madam గారు మరియు డిస్ట్రిక్ట్ జడ్జ్ సిహెచ్ వరప్రసాద్ సార్ గారు మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి ప్రమీల మేడం గారు మరియు సఖీ ఎన్జిఓ, సఖీ మరియు చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు, సాధన ఎన్జిఓ మరియు మా మెప్మా, సౌత్ క్యాంపస్, కేఆర్కే సన్షైన్ ఫౌండేషన్, మిగతా అందరూ స్వచ్ఛంద సంస్థలు ఆధ్వర్యంలో ఈ వరల్డ్ ఉమెన్స్ ఆర్గనైజేషన్ ఈ ఎలిమినేషన్ డేను జరిపినందుకు గాను అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, హింసను, మహిళల పట్ల జరుగుతున్న హింసను నిర్మూలించడానికే వర్డ్ స్వచ్ఛంద సంస్థ గత 25 సంవత్సరాలుగా మహిళలపై జరుగుతున్న హింసను తగ్గించడానికి, నిర్మూలించడానికే పనిచేయడం జరుగుతుంది. ఉమ్మడి నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాలలో. అంటే మేము ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా మా మహిళలకి మా అవగాహన కల్పించడం జరుగుతుంది. మహిళలకున్న చట్టాలు ఏమిటి, ఏ మహిళకైనా ఏ సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళి దాన్ని పరిష్కరించుకోవాలి, ఇవన్నీ ప్రతి గ్రామంలో తెలియజేయడం జరుగుతుంది. జిల్లా మొత్తం మీద కూడా సఖీ కేంద్రం గురించి కానీ, మేము అందిస్తున్న సర్వీసెస్ గురించి కానీ ప్రతి గ్రామ సభలో కానీ, గ్రామ పంచాయతీ మీటింగ్స్లో, ముఖ్యంగా మా మండల మహిళా సమైక్య మీటింగ్స్లలో గ్రామం నుంచి మొదలు పెడితే జిల్లా వరకు కూడా పూర్తి అవగాహన కల్పించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కొంతమంది మహిళలకి పూర్తిగా విషయాలు తెలియక చాలా హింసకు గురి అవుతున్నారు. కాబట్టి మహిళల పట్ల కావచ్చు, అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి చట్టాల గురించి కానీ, వాళ్ళకున్న చట్టాలు ఏంటి, వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయి, ఇవన్నీ అవగాహన కలిగి ప్రతి ఒక్కరు వాటిని వినియోగించుకోవాలని ఈ కార్యక్రమంలో మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున వర్డ్ స్వచ్ఛంద సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.